పరమాత్మ కృప వస్తే లాభం ఏంటి అంటే, ఒక Sadhguru మన జీవితంలోకి వచ్చి పరమాత్మని ఎలా చేరుకోవాలి, ఎలాంటి సాధన చెయ్యాలి, ఇవన్నీ మనకి చెప్తూ ఉంటాడు. అంటే చూడండి, ఒక చిన్న పని స్టార్ట్ చేస్తే ఏంటి, మంచిని సేకరించడం అనే పనిని మనసుకి అలవాటు చేస్తే ఎన్ని లాభాలు. అందుకే బుద్ధుడు చెప్తాడు, ఎప్పుడు నీ దృష్టి మంచి వైపే ఉండాలి. కొండంత చెడ్డ ఎదుటివాడు నువ్వు చూస్తున్నా నీకేమీ పట్టనట్టు వదిలే. వాడిలో గోరంత మంచి ఉంటే నీ దృష్టి మంచి వైపుకు వెళ్ళి అది నేర్చుకోవడానికి ప్రయత్నించు. ఎదుటివాడి మంచి నీకు ఉపయోగం, చెడ్డ వాడికి నష్టం. అందుకని మంచే మనకు ఉపయోగం, వాడి చెడ్డ వైపు మనం చూడాల్సిన అవసరమే లేదు, అది వాడి పాఠం.